So big complaint, why Mother's Day celebrated so grandly, why not Father's Day? ఎందుకు అమ్మకి చాలా ఎక్కువ టాప్ ప్రియారిటీ, ఒక పెద్ద పీట వేస్తారు, నాన్నకి కాస్త తక్కువే. కడుపులో నవమాసాలు మోసి తర్వాత పుట్టిన తర్వాత బ్రెస్ట్ ఫీడింగ్ దగ్గర నుండి ఒక 2-3 ఏళ్ళు వచ్చే వరకు అలా చూస్తూ, అంటే ఆ మదర్ని చూస్తూ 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 కళ్ళల్లో ఒక ముద్ర పడిపోతుంది అమ్మది. లోపల కూడా తను అన్ని రోజులు ఉండి ఆ సెక్యూరిటీ అదంతా అమ్మ దగ్గర నుంచి వస్తుంది అనేదే. అందుకే తల్లి ప్రేమ ఎక్కువ వ్యాలిడేషన్. నాన్న ఎందుకు నచ్చడు అనడానికి కూడా వ్యాలిడేషన్ ఏంటి అనంటే, నాన్నకి ఏంటి అంటే బేసికల్గా ఎక్కడ చెడిపోతారో అని ఒక భయము, ఎక్కడ ఎవరో ఒకళ్ళు కంట్రోల్లో పెట్టాలి అనే భయము. ఒక నాన్న ఒక ఎక్స్ప్రెషన్ అంటే జెంట్స్ది జనరల్గా ఎక్స్ప్రెషన్ ఇలా దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకొని ఎంతమంది తండ్రులు I love you అని చెప్తారు చెప్పండి పిల్లలకి? అమ్మ అయితే ఊరికే కూచి కూచి నాన్న I love you బంగారం కన్నా అని పిలుస్తుంది. తండ్రులకి ఆ ఒక జార్గాన్ కానివ్వండి, ఆ ఒక emotional too much of attachment like this కానీ జనరల్గా జెంట్స్కి ఉండకపోవడం వల్ల ఒక రకమైన బ్యారియర్ క్రియేట్ అవ్వడము. వీళ్ళు ఏంటంటే రెస్పాన్సిబిలిటీ టీచ్ చెయ్యాలి అనే ఉద్దేశంతో ఒక రకమైన టీచర్ యాటిట్యూడ్ రావడం జరుగుతుంది. కాబట్టి జనరల్గా డిసిప్లిన్ పెట్టాలనుకుంటారు. డిసిప్లిన్ పెట్టే వాళ్ళది అయినా ఏ పనైనా మీకు ఇష్టమా చెప్పండి? ఖచ్చితంగా ఇష్టం ఉండదు. అందుకనే నాన్న డిసిప్లిన్లో పెట్టాడు అనుకుంటున్నా. అమ్మ will be a cool person కాబట్టి డిసిప్లిన్ పెట్టేవాళ్ళు ఎక్కువగా నచ్చరు కాబట్టి కొంచెం నాన్నను పక్కకు సైడ్ చేయడం జరిగింది.